Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ Happy కృష్టాష్టమి. ఓకేనా? ఇప్పుడైతే పూజ చేస్తున్నాను అనమాట. లేట్ అయిపోయింది పూజ, 12 అవుతుంది టైం వచ్చేసి. పూజ అయితే కంప్లీట్ అవుతుంది. అక్కడనేమో అన్నమున్న చామగడ్డలు అయితే ఉడకబెట్టిన అనమాట. చామగడ్డ మసాలా కర్రీ అయితే చేస్తా. ఎలా చేస్తా ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్, చూసేయండి. అది చూపెట్టరు ఒకసారి. రెండు పొయ్యిల మీద రెండు అయితే అవుతున్నాయి అనమాట. ఇటు చూడు మళ్ళీ. ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసినాక అయితే కర్రీ అయితే రెడీ చేస్తాను అనమాట. పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. బయట అయితే వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ముసురులాగా అయితే పడుతుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ పడుతుంది అనమాట. ఓకేనా? చాలా చల్లగా ఉంది వాతావరణం అనేది. మా చిన్న అయితే వీడియో తీస్తుండు. మా చిన్న వీడియో తీయమని చెప్పిన బతిలా అయితే తీస్తున్నా అనమాట. ఓకేనా? ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్. వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పువ్వులు అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇలా ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే అవుతుందన్నమాట. అన్నం అయితే ఆఫ్ చేసేసిన. నెక్స్ట్ ఇక్కడ చామగడ్డలు అయితే ఉడుకుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 12:15 అవుతుంది అనమాట టైము. వంట అయితే కావాలి, ఇంకా కర్రీ ఒకటి ఉందన్నమాట. అదైతే ఉడుకుతున్నాయి. కాసేపు అయితే కూర్చున్నాక అయితే కర్రీ అయితే వేస్తాను అనమాట. మేమైతే ఛాయ్ తాగినాం అనమాట ఈరోజు. నిన్న ఈరోజు అయితే ఛాయ్ తాగుతున్నాం, ఎందుకో తలనొప్పి లేస్తుంది అనమాట. ఇక్కడైతే పులిపిరి మంది ఇది పెట్టినాకైతే బ్లాక్ అయిపోయింది మొత్తం, అదేదో పుట్టుమచ్చ టైప్ అయిపోయింది. ఈరోజు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలి. 1 వీక్ అయితే పెట్టాలంట. 1 వీక్ తర్వాత అది దానంతలదే పోతుందంట. పులిపిరి మంది అయితే మా లక్ష్మణ్ అయితే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్, అదైతే పెడుతున్నా. ఇంకా ఈ రోజు అయితే పెట్టలేదు, నిన్న అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే సైకిల్ తోటి అయితే ఆడుతున్నారు. బయట అయితే చల్ల చల్ల ఉందనమాట. అంతే ఫ్రెండ్స్, అప్డేట్ అనేది ఏం లేదు. పూజ అయితే మంచిగా అయితే చేసేసుకున్నా. ఇంకా ఏముందంటే మా బిట్టుకైతే హోంవర్క్ ఉందనమాట, రాపియాలి. అంటే కొంచెం రైటింగ్ రాస్తుంది కానీ క్రాస్ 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 పోతున్నాయి అనమాట. కొంచెం ఇప్పుడు బుక్లో ఎక్కడి వరకు అయిందో అవన్నీ లైన్గా అయితే ఈరోజు అయితే రాపియాలని అనుకుంటున్నా. కర్రీ కంప్లీట్ అయిపోయినాక ఈవినింగ్ వంట చేసే పని అయితే ఏముండదు, అందుకోసమే అనేసి పొద్దునకి సాయంత్రానికి ఇప్పుడే చేసేస్తున్నాను అనమాట. చామగడ్డ మసాలా కర్రీ అయితే చేస్తున్నా. నేను కూడా ఫస్ట్ టైమే. ఓకేనా? ఎలా చేస్తా ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్, చూసేయండి. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? పిల్లలు అయితే ఏం చేస్తున్నారు అనేది చూపిస్తా, చూసేయండి. ఇగో ఫ్రెండ్స్, సైకిల్ అయితే ఆడుతున్నారు, సైకిల్ ఆడుతున్నారు. ఆ చైరు, ఆ షూలు అన్నీ అటు సైడ్ అయితే పెట్టేసినారు అనమాట. ఇక్కడైతే పెట్టేసినారు. ఇళ్ళల్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. ఇంకా ఇలా ఆడుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. ఏమంటున్నావు అని?
ఏమంటారు వెనకకి సైకిల్ అంటున్నా.
సైకిల్ వెనక కిందకి అంటున్నా. మా బిట్టు అయితే మా చిన్నోని ఎక్కించుకొని దొక్కుతున్నా అనమాట. కాళ్ళు పైకి పెట్టరా, వాడు దొక్కుతున్నా. నువ్వు కాళ్ళు పైకి పెట్టు, తొక్కు పెట్టు.
నడు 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 ముడికాయ వదిలే, నడు నడు.
తొక్కుతున్నా అనమాట మా చిన్నోని వెనకాల కూర్చోబెట్టుకొని మా బిట్టు. ఓకేనా? ఇలా అయితే ఆడుతున్నారు ఇంట్లోనే. వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చామగడ్డ మసాలా కర్రీ అయితే చేస్తున్నా కదా, దాని గురించి అయితే మసాలా అయితే వేయించుతున్నాను అనమాట. ధనియాలు, యాలకులు, చెక్క, లవంగ, జీలకర్ర, షాజీరా ఇవన్నీ అయితే వేసేసుకున్నా. మంచిగా అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఏమో మిక్సీలో అయితే పౌడర్ అయితే పట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే చామగడ్డలో అయితే కలిపి అయితే పెట్టాలి.
ఇవన్నీ వేసుకొని అయితే టేస్ట్ అయితే బాగుంది. కొంచెం స్పైస్ ఎక్కువైందనమాట, కారం ఎక్కువైంది కొంచెం లైట్గా. అన్నంలో కలిపితే తెలుస్తలేదు, కానీ డైరెక్ట్ వట్టిగా మనం తింటే మాత్రం కారం అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చింతపండు రసము, టమాటా ప్యూరీ, ఆనియన్ ప్యూరీ, పచ్చిమిర్చి అయితే కచ్చపచ్చగా అయితే దంచేసుకున్నా. ఇక్కడ మసాలా, మళ్ళీ నెక్స్ట్ పెరుగు అయితే కలిపి అయితే పెట్టేసిన అనమాట. మళ్ళీ పప్పుకు సంబంధించి అయితే అన్నీ అయితే రెడీ పెట్టేసిన. షాజీరా, జీలకర్ర, లవంగ, చెక్క, యాలకులు ఇవన్నీ అయితే ఒక్కొక్కటి అలా తీసుకున్నాను అనమాట, ఎక్కువ తీసుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఆయిల్లో అయితే ఉల్లిపాయ అయితే వేసేసుకున్నా. ఉల్లిపాయ అనేది మంచిగా అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఘాట్ అనేది అయితే చాలా తెలుస్తుంది అనమాట, ఎందుకంటే అది కచ్చ పచ్చగా దంచడం వల్ల ఆ కారం అనేది తెలుస్తుంది. నెక్స్ట్ టమాటా ప్యూరీ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇది కూడా మంచిగా ఉడికించుకోవాలి మనం. అన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాకనే లాస్ట్లో అయితే చింతపులుసు అనేది యాడ్ చేయాలి. ఇప్పుడైతే ఇది మంచిగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నా స్టైల్లో అయితే చేసిన అనమాట. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన వెళ్ళేంత వరకు అయితే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇది కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయినాక పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కారము, నెక్స్ట్ ఉప్పు, నెక్స్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవన్నీ వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. మంచిగా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నాకు ఫోన్ పట్టుకొని అయితే కలపనీకి కావట్లేదు అనమాట. ఓకేనా. నెక్స్ట్ పెరుగు అయితే మంచిగా కలుపుకొని పెట్టేసుకున్నాం కదా, ఆ పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రేవీ టైప్ అయితే బాగా వచ్చిందనమాట. రైస్లో కంటే చపాతీలోకి సూపర్ ఉంటుంది. కానీ నిన్న నైట్ అయితే చపాతీలు చేసిన కదా, మళ్ళీ ఈరోజు నైట్ అయితే చేయాలి. మా చిన్ను ట్యూషన్ దగ్గర నుంచి వచ్చినాక అయితే చేస్తాను అనమాట. ఇప్పుడైతే చామగడ్డలు అయితే వేసుకొని కొంచెం నూనెలో మసాలాతో అయితే ఫ్రై చేసుకోవాలి. నేను అదంతా అయితే వీడియో అనేది తీయలేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చింతపండు పులుసు అయితే యాడ్ చేసేసుకున్నా. నెమ్మది అయితే కలిపేసుకోవాలి, ఎందుకంటే అవి ముక్కలు అనేవి ఉడికినాయి కదా, సాఫ్ట్ ఉండుట్లా అవి కట్ అయిపోతాయి అనమాట, మళ్ళీ ఇరిగిపోయినట్టు అయిపోతాయి. నెమ్మదిగా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు నెక్స్ట్ వాటర్ అనేది గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసేసుకుంటున్నా. మనం చింతపండు గుజ్జు పులుసు వేసినాం కాబట్టి వాటర్ అనేది తీసుకోవాలి. డైరెక్ట్ అలానే తినొద్దు, పుల్ల ఉంటుంది అనమాట, చాలా పుల్ల ఉంటుంది. అందుకోసమే అనేసి కొంచెం వాటర్ అనేది అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా అయితే ఆయిల్ అనేది అంతా సపరేట్ అయితే అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నా. ఈ చామగడ్డ పులుసు మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? మంచిగా అయితే ఇంట్లోనే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. కానీ నేను నాన్ స్టాప్ వర్క్ చేయడం వల్ల నాకు బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది ఈరోజు. ఇలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఒక డిష్లోకి అయితే తీసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, thanks for watching.